15th.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెల్లగడ్డ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో విద్యార్థి వివేక్ అనుమానాస్పద మృతిపై మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ప్రమాదవశాత్తు మృతి జరిగినట్లు ప్రాథమికంగా తేలిందని తెలిపారు. అయితే మరే కోణం ఉందా అన్నదానిపై ఇంకా విచారణ కొనసాగుతోందన్నారు. బాధిత కుటుంబానికి ప్రభుత్వ సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ ఘటనను రాజకీయ రంగు పంచకూడదని విజ్ఞప్తి చేశారు. అలాగే ఇలాంటి ఘటనలు పునరావృతం అవ్వకుండా ఉపాధ్యాయులు, సిబ్బంది విద్యార్థులపై పర్యవేక్షణను మరింత పెంచాలని సూచించారు.
మొత్తం క్లీన్ చేస్తున్నాం. వాటర్తో ఇల్లనే ఉన్నారు పిల్లలు. ఇక్కడ జరిగింది.
దాని మీద కక్ష లేదు, నీకు కక్ష లేదు, ఆయన కక్ష లేదు, ఏం రాలేదే, ఆయనకి కక్ష లేదు. ఎవరికి ఉంటుంది ఉద్దేశం పిల్లలు అంటే ఏమైనా
ఇల్లనే ఉన్నారు పిల్లలు. ఇక్కడ జరిగింది.
దాని మీద కక్ష లేదు, నీకు కక్ష లేదు, ఆయన కక్ష లేదు, ఏం రాలేదే, ఆయనకి కక్ష లేదు. ఎవరికి ఉంటుంది ఉద్దేశం పిల్లలు అంటే ఏమైనా.
ఫస్ట్ ఏమో సచిన్తో ఆడింది సార్, ఆడుకున్నాడు. ఆడుకున్నాక కిందికి పోయిండు. కిందికి పోయిన ఆ తర్వాత క్లాస్.